IPL 2024లో sun Risers Hyderabad team సరికొత్త చరిత్ర సృష్టించింది. ఐపీఎల్ హిస్టరీలో అత్యధిక స్కోర్ చేసిన టీంగా నిలిచింది. 20 ఓవర్లో 3 వికెట్ల నష్టానికి హైదరాబాద్ 277 పరుగులు సాధించింది. ఇలా చరిత్ర తిరగరాయడంలో హైదరాబాద్ బ్యాటర్ల కృషి ఎంత ఉందో, బౌలింగ్లో ముంబై బౌలర్లు అంతగా విఫలమయ్యారు. ఇక హైదరాబాద్ బ్యాటర్లు 10 ఓవర్లో 148 పరుగులు చేశారు. అలాంటి పరిస్థితి రావడానికి కారణం హార్దిక్ పాండ్యా బౌలింగ్ ఎంచుకునే విధానమే. బుమ్రా లాంటి బెస్ట్ బౌలర్లను ఉంచుకొని మొదటి మూడు ఓవర్లు వేరే వాళ్ళకి ఇవ్వడం వలన హైదరాబాద్ బ్యాటర్లు విరుచుకుపడ్డారు. ఇక ముంబై బ్యాటర్లు పర్వాలేదనిపించిన బౌలింగ్ వైఫల్యం ప్రధాన కారణం. ఇక మ్యాచ్ అనంతరం తన ఓటమిపై హార్దిక్ పాండ్యా స్పందించాడు. నిన్న హైదరాబాద్ పిచ్ పరిస్థితులను అర్థం చేసుకోలేకపోయాము. బ్యాటింగ్కి ఇంతలా అనుకూలిస్తుందని అనుకోలేదని హార్దిక్ పాండ్యా తెలిపాడు. ఈ సంగతి తెలిస్తే ముందుగానే బ్యాటింగ్ తీసుకునే వాళ్ళమని తెలిపాడు. ఇకపోతే ముఖ్యంగా మా బ్యాటర్లది ఎలాంటి తప్పు లేదు. బౌలింగ్లో కొంచెం ఆచితూచి వేసి ఉంటే బాగుండేది. కానీ బ్యాటింగ్లో రోహిత్ శర్మ, తిలక్ వర్మ, ఇషాన్ కిషన్, టిమ్ డేవిడ్ చాలా బాగా రాణించారు. బౌలింగ్లో మార్పులు చేయకపోవడమే ప్రధాన కారణమని తెలిపాడు. ఈ ఓటమి మాకు ఒక గుణపాఠం. మరో మ్యాచ్లోనైనా విజయం సాధిస్తామని హార్దిక్ పాండ్యా తెలిపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.